వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్.
3 దశాబ్దాల వర్గీకరణ ఉద్యమాన్ని పరిష్కారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తెలంగాణ వ్యాప్తంగా వర్గీకరణ చేసినందుకు, తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కులమైన మాదిగలకు 9% రిజర్వేషన్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ 100 నియోజకవర్గాల్లో స్వీట్ల పంపిణీ సంబరాల కార్యక్రమాన్ని నెరవేర్చుకున్నాం. ఈ రోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో, అదేవిధంగా మధ్యాహ్నం కోరుట్ల, జగిత్యాల, కరీంనగర్లో కూడా ఈరోజు సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటించి సంబరాల తర్వాత ముగింపుగా హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో జరగబోయే మాదిగ విద్యుత్ సభను కూడా జయప్రదం చేయాలని మాదిగలందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా పెద్ద నాయకులైనటువంటి రాజశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా తురుము సిపాయి అన్నటువంటి కేసీఆర్, చంద్రబాబు నాయుడు గారు చేయలేనటువంటి పనిని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిష్కారం చేసి మాదిగలకు 9% రిజర్వేషన్ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మాదిగలు ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటారని, అదేవిధంగా వచ్చే ఏ సందర్భంలోనైనా మాదిగ జాతి కాంగ్రెస్ వెంట ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.